ఆధునిక ఇతిహాసం నా దేశం నా ప్రజలు. ఈ పుస్తకాన్ని రచించిన వారు గుంటూరు శేషేంద్ర శర్మ. దీనిపై ఒక విశ్లేషణ Oddula Ravisekhar. కవి వ్యక్తీకరణ సమాజం గురించి, అందులోని సమస్యలకు తన ప్రతిస్పందన. ఆంధ్రప్రదేశ్లోని 5 కోట్ల మంది కోసం, భారతదేశంలోని 50 కోట్ల మంది కోసం గొంతెత్తుతాను అంటూనే ఈ దేశమే కాదు మానవ జాతి అంతా ఇదే వేదన పడుతుందని విశ్వవేదనను తన కలం ద్వారా పలికించాడు. తను పలికే నా దేశపు నాలికపై పలుకుతుందని ప్రకటించాడు. ఇతిహాస నిర్మాణానికి తన అనుభవం, పాండిత్యం అంతా ధారపోసి రచించానని ప్రకటిస్తూ నా రక్తమే ఈ ఇతిహాసం అనడంలో తనలో పగిలిన బడబానలమే ఈ రచన అంటూ విశ్వమానవుడయ్యారు. అనుభవ జ్ఞాన నేత్ర ద్వంద్వం అనే పద ప్రయోగం అద్భుతం. అనుభవం, జ్ఞానం అనే రెండు నేత్రాలతో మానవ చరిత్రను పిండినట్లు తెలియజేశారు. అందుకే ఎంతో స్థిరంగా ఇది ఈ శతాబ్దపు పాటగా ధైర్యంగా ప్రకటించుకున్నారు. తన అనుభూతి కోసం ప్రతి తరం కవులు ఒక భాషను సృష్టించుకుంటారు. ఈ కాలపు మనిషిని ఆవిష్కరించడానికి నేను ఒక భాషను, ఒక లోకాన్ని సృష్టించానని, ఎందుకంటే మనిషిలాగా ఎవరికీ తలవంచని స్వతంత్ర మానవుడు ఈ కాలం మనిషి కనుక. ఇప్పటి మనిషి గతంలోని వ్యవస్థను విధ్వంసం చేయడమే లక్ష్యంగా నమ్ముతాడు కాబట్టి. కనుక తన రచన ఇప్పటి మనిషి ఆశల్ని, ఆశయాల్ని, తిరుగుబాటును ప్రతిబింబిస్తుందని చెబుతారు. కర్షకుని ఇతివృత్తమే ఈ కావ్యం. ఈ ఇతిహాసంలో అంతా కర్షకుని శ్రమే కనబడుతుంది. ప్రపంచ సాహిత్యాన్ని విస్తారంగా చదివిన అనుభవం ఆయన ఇచ్చిన విభిన్న భాషల్లోని పుస్తకాల ఉదాహరణను బట్టి మనకు అర్థమవుతుంది. కర్షకుని, కార్మికుని హస్తం ఎన్ని పనులు చేస్తుందో వర్ణిస్తూ మానవ జీవిత పొలాల్ని దున్నుతా అన్న ఒక్క వాక్యంతో వివరిస్తారు. కానీ రైతుకు ఏమీ దక్కలేదని నిర్వేదం చెందుతారు. ప్రపంచంలో అన్ని మార్పులు తన చేతిగుండా జరుగుతున్నా తన జీవితం ఏమీ మారలేదని ఆవేదనతో తనలో రగిలే ఎర్ర కోరికని ఒక జెండాగా ప్రకటిస్తారు. తన అంతరంగ ఆవేదనను తిరుగుబాటుగా మార్చి పలుకుతున్న ఈ భావాలు చూడండి. తుఫానులు లెక్క చేయని నాకు ఈ క్షుద్బాధ ఒక లెక్క. మిలియన్ల సుత్తులు కొడవళ్ళు సూర్యకిరణాల్లో ప్రతిఫలిస్తున్నాయి. సముద్రపు అశాంతిని, జంజామారుతపు ఆవేశాన్ని తనలో పలికిస్తున్నాడు. కాలమనే కాగితంపై ఒక స్వప్నం రాసి తన ఊపిరితో సంతకం చేస్తా అంటూ భవిష్యత్తు తరానికి ఒక సందేశం అందిస్తారు. తన కోరిక మనిషిలో అశాంతిని రేకెత్తించి ఉద్రిక్త రక్తంలా ప్రాకుతుంది అంటారు. తన పద్యాలను పొందే అర్హత భూగోళం మీద అన్ని జాతులకు ఉంటుందంటారు.
పైన తెలిపిన ధిక్కార ధోరణి ఏమైనా రుచించక నోబెల్ బహుమతి నిరాకరించారేమో అనిపిస్తుంది. అంతలోనే వసంతాన్ని వర్ణిస్తూ మనల్ని హాయిగా పలకరిస్తారు. అడవుల్ని కప్పుకొని నదుల్ని తలపాగాలాగా చుట్టుకోవడం, రస్తాలను ఉత్తరీయాలుగా వేసుకోవడం లాంటి ప్రయోగాలతో ప్రకృతే తానైపోయాడు. తన దేశపు పర్వతాలను ఇతిహాసాలుగా మలసదలుచుకున్నా అని ప్రకటిస్తూ తన మార్గం చెప్పకనే చెప్పారు. తనను ఒక తుఫానుగా పరిచయం చేసుకుంటారు. తన జాతి కెరటంలా ఆకాశం మీదికి దుముకుతుంది అని ధిక్కరిస్తారు. నగరాలు ఏర్పడకముందు నదుల్ని దాటి ఇతర దేశాలకు ఎలా ప్రయాణమయ్యింది వర్ణిస్తూ భూమిని ఒక వాక్యంలా, నీలి సముద్రాలు కామాలుగా, సెమీకోలన్లుగా పరిగణిస్తాడు. సముద్రాలు భూమి ప్రేమలేఖలు రాసుకునే నీలి సిరి గిన్నెలుగా వివర్ణిస్తూ అందులోని సిరాల నుంచి గాలులు మోసుకొచ్చే అక్షరాలే సామ్రాజ్యాలు, నాగరికతలు, విజ్ఞానం అని ఓ మనోహరమైన పోలికను ప్రతిపాదించారు. హైదరాబాద్ మహానగరంగా మారాక ఎంత కాలుష్యకారకంగా మారిందో ఇందులో వర్ణిస్తారు. చెట్లు తన కేసి చూస్తూ మాకు కవిత్వాలు వద్దు, 1000 ప్రళయాలు దట్టించిన ఒక బాంబు ఇవ్వమని అడుగుతాయని చెప్పడం ద్వారా చెట్లెంత విషాదంలో ఉన్నాయో కాలుష్యాన్ని పీల్చలేక అనిపిస్తుంది. పూలెందుకు పూస్తాయి ఇవి, బుల్లెట్లు పూయక అని తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతారు. మిలియన్ల కొద్ది మనుషుల్ని, మిలియన్ల కొద్ది మనుషుల గొంతుల్ని కాలం నొక్కివేస్తుంది ఈ నగరంలో. కానీ నీలగిరి కొండల్లో చెట్లు పర్వతాల నడుమ చిక్కి చూస్తుంది కాలం అనే పోలికతో కవిత్వంలో కొత్త పోకడలు పోతారు. ఇక్కడ మనిషి సంతోషపు ఇంద్రజాలంలో శబ్దమై, పాటై పక్షుల పర్వతాల శరీరాల్లో ప్రవహిస్తాడు. కాలం చేతివేళ్లలోంచి కారిపోతాడు మనిషి. ఈ వాక్యాల్లో మనిషి పొందే ఆనందపు అంచుల్ని పట్టి మన ముందుంచుతారు. ఇక్కడ పక్షులు, కీటకాలు అంతకంటే ఎక్కువ ఆనందం పొందుతున్నాయి. ఇక్కడ మనిషి బుద్ధి అహంకారాలకు అధికారం లేదు. అందుకే కాలాన్ని నగరాల నుండి కొండల్లోకి ఈడ్చుకువచ్చి సంహరించాను అని చెప్పడం ద్వారా తను ఎంత ప్రకృతి ప్రేమికుడో, అందులో ఎంత లీనమయ్యారో, ఎంత ఆనందం అనుభవించారో మనకు అర్థమవుతుంది. విత్తనమై, చెట్టై, పువ్వై వాటి మార్పుల్ని పక్షినై చేపనై మారి వాటి స్వేచ్ఛను తాను అనుభవిస్తారు. పండు ఒట్టి సన్యాసి, సత్యదర్శనం కోసం తపస్సులో మునిగిపోయిన ఋషి. ఎప్పుడైతే అది లభిస్తుందో అప్పుడు రాలిపోతుంది. అంతవరకు పండు ధ్యానం చేస్తున్న ఋషి అంటారు. ఈ ఒక్క పోలికతో ఆయన కవితా సౌందర్యం తాత్విక సీమల వైపు పయనిస్తోంది. రాలే పండు అనుకుంటుందట చెట్టు గింజ తన కడుపులో ఉందని, చెట్టు నేను ఒకటేనని. ఎంత తాత్వికతను పండించారో ఇక్కడ. ఈ ధరిత్రి ఒక సృష్టి ప్రదర్శనశాల.
పశువులు, పక్షులు, వృక్షాలు, మనుషులు అందరూ మట్టిలోకి అస్తమిస్తారు. కాలం అన్నిటినీ తనలోకి లాగేసుకుంటుంది నిర్దాక్షిణ్యంగా. ఈ నాగరికతలు నిర్మించడానికి చెమట ఒక శాశ్వత అంతర్వాహినిలా ప్రవహిస్తూ ఉంటుందని చెప్పడం ద్వారా శ్రామికుని పాత్రను ఆవిష్కరిస్తారు. ఈ ప్రదర్శనశాల ఎన్నో నాగరికతలు, ప్రభుత్వాలు వచ్చిపోతుంటాయి, అన్నీ నశించిపోతుంటాయి. కానీ మనిషి బౌద్ధిక శక్తి మరో మార్పుకు బీజం వేసుకుంటుంది. ఇందులో మళ్ళీ తన కవిత్వాన్ని కథనాశ్వంలా దొకిస్తారు. ఎరుపు రక్తం, ఎరుపు రక్తం వంటి మాటలతో ధిక్కారం తన అజెండాగా ప్రకటిస్తారు. నేను పోయినా నా కవిత్వం, నా జ్ఞాపకాలు ఈ దేశపు గాలిలో పక్షులై పాడుతుంటాయి అని తన కవిత్వ ఉద్దేశాన్ని స్పష్టంగా తెలియజేస్తారు. చెట్లను ఆకులు కాదు తుపాకులు కాయమని అడుగుతున్నాడు. అంతలోనే నిర్వేదంలో మునిగిపోతారు. ఇప్పటి వరకు ప్రకటించిన తిరుగుబాటు మాయమై తను ఓడిపోతున్న జీవినని, నేల మీద నడుస్తున్న బాటసారినని, ధ్యానం చేసుకోవాలనుందని, తన ఏకాంతానికి భంగం కలిగించని దేవుడు లేడని, భంగం కలిగించని దేవుడు లేని దేవాలయానికి పారిపోవాలని ఉందని తన నిస్సహాయతను వ్యక్తపరుస్తారు. ఈ ధ్యానంలో నుండే చివరకు దేవుడినయ్యాను అని చెప్పుకుంటారు. సూర్యోదయం, సూర్యాస్తమయాల్లోని అలౌకిక నిశ్శబ్దంలో మునిగిపోయాను అని తన స్థితిని వర్ణిస్తారు. చెట్లను నరికే కసాయి వాని చేతులు నరకాలి అని తనెంత వృక్షప్రేమికుడో తెలియజేస్తారు. తన ప్రయాణాన్ని తన ప్రేయసికి తెలియజేస్తూ ఆయన కలం తెలుగు భాషను భరతనాట్యం ఆడేలా చేసింది. నీ వక్షస్ శాద్వల సీమ మీద నా కవోష్ణ కిరణాల హిరణ్యం వెదజల్లుతాను. మళ్ళీ తను నీ మోహినీత్వంతో తనని మోసం చేయవద్దని, తనలో ద్వేషాన్ని తొలగించవద్దని, దాంతో నాలోని అగ్నిపర్వతాలు పగలనీయమని కోరుకుంటాడు. ఈ నేల ఎంత కఠినమైందో చెబుతూ తన గాయాల రక్తజ్వాలల్ని ఎండమావులుగా ఉమ్మివేస్తున్న నేలగా అభివర్ణిస్తారు. అవి రాళ్లని ఎవరన్నారు, నోళ్లు మూసుకున్న అంతరాత్మలు అని చెప్పడంలో రాళ్ళు ఎన్ని యుగాల నుండి అన్ని దోపిడీలు దారుణాలు చూస్తూ మౌనంగా ఉన్నాయో మనకు తెలియజేస్తారు. కర్షకునికి నీ ఒంటరి కావు, నీ అడుగులో అడుగేసే వాళ్ళు ఉన్నారని మరువకు అంటాడు. కొండలు ఎందుకు అరవవు, రాత్రుల కపాలాలు పగలవెందుకు, ఈ నక్షత్రాలు చచ్చి నేలకు రాలవెందుకు, ఈ జనం నా మాట వినరెందుకు, వీరిని ఎలా మార్చాలో తెలీదు అని తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతారు. పరిణామక్రమంలో భూమంతా మానవులు స్వేచ్ఛగా తిరిగినట్లు తను అలాంటి దేశ ద్రిమ్మరినని చెబుతూ నేను పీల్చే ఊపిరే పోట్లాట అని స్పష్టంగా ఎలుగెత్తి చాటుతారు. నేను సత్యాగ్రహిని, సత్యం నా గుండెల్లో బ్రద్దలవుతున్న అగ్నిపర్వతం, నా గొంతులో గర్జిస్తున్న జలపాతం అని సత్యం కోసం, తన కోసం తన పోరాటాన్ని ఆరంభిస్తారు.
దేశం కోసం పోరాడటానికి తరలిరమ్మని ప్రజలకు పిలిపిస్తున్నాడు. మీ వేడి గొంతుకలతో నా తుపాకులు, నా శతఘ్నులు తయారు చేసుకుని దేశం కన్నీరును తుడుస్తాను అని తన దేశభక్తిని చాటుకుంటారు. నా గొంతు, నా భాష జాతికి అంకితం, నేను ఒక రక్త ప్రవక్తను అంటూ నా పద్యాలనే బందూకులు తీసుకురండి, మబ్బుల్లో దాచుకున్న పిడుగులు తెండి రండి అంటూ తనను తాను జంజా మారుతాన్ని అని ప్రజలకు పిలిపిస్తారు. పీడిత ప్రజలదే ఈ భూమి, నాతో కలిసి నడవండి, నాగళ్ళు తీసుకురండి, మనల్ని బానిసలు చేసిన వాళ్ల ప్రాణవాయువులు తీద్దాం రమ్మని విప్లవోన్ముఖం వైపు ఒక రకంగా ఒక లాంగ్ మార్చ్ కోసం పిలిపిస్తారు. ఆకలి దప్పికలు నీ స్వేచ్ఛను హరిస్తున్నాయి, విద్యార్థులను పుస్తకాలు వదిలేసి పొలాలు ఆక్రమించుకుందాం రమ్మంటారు. స్వేచ్ఛ మనిషికి మొదటి శ్వాస, అది నీ రక్తపు సజీవ భాష, నీ చివరి శ్వాస వరకు స్వేచ్ఛను నిలుపుకోవడమే నీ ధ్యాస అంటూ మనిషికి స్వేచ్ఛ ఎంత అవసరమో తెలియజేస్తారు. తన ఆగమనాన్ని, తన మహాప్రస్థానం కర్షకుల కోసం అంటూ తన శక్తి, రక్తం అంతా ధాన్యంగా పండ్లుగా మారిపోవాలి, తను ఒక ఉద్యమ విద్యుత్తు ఇస్తున్నానంటూ పిలిపిస్తారు. తిండి గింజలు ఎలా వస్తున్నాయి, వ్యవసాయం ఎలా చేస్తారో తెలుసుకోవాలంటారు. భూమిని బుజ్జగిస్తాను, లాలితంగా లాలిస్తాను, వెన్నలాంటి మన్నుతో గోరుముద్దలు చేసి పైర్ల పసినోళ్లకందిస్తాను. భూమి పట్ల, పంట పట్ల రైతు ప్రేమను ఇంతకన్నా గొప్పగా ఎవరు వ్రాయగలరు? ఇంత చేస్తున్నా నాకు గుడిసె తప్ప ఏమీ లేదని కర్షకుని దైన్యాన్ని తనలో పలికిస్తారు. ఉదయాన్నే సూర్యోదయం అవుతుందని ఆశిస్తే సూర్యగ్రహణం వచ్చిందని, మనుషుల్ని అలా మోసం చేశారని ఆవేదనతో జ్వలించిపోతారు. ఎవరు నేల గొంతు ఆలకించి దాన్ని లాలించి తన చెమటతో రక్తంతో వెన్నలా జున్నులా మృదువు చేశారో రైతు దేహంలోకి మనసులోకి పరకాయ ప్రవేశం చేసినట్లుంది ఈ కవిత్వం. ఇంత చేసినా చివర్లో ఒక గింజ దక్కలేదని బాధపడతారు. మనిషిని అవమానించిన వాణ్ణి దుర్భాషలాడతారు. తిట్లు చిన్నవి, నా దేహమంతా అగ్నిచ్చటుల వర్షపాతం వీస్తోంది, అది మిమ్మల్ని భస్మీపట్లం చేస్తోంది అని హెచ్చరిస్తారు. రైతుకు ఏమీ దక్కనివ్వని ఈ వ్యవస్థపై తిరుగుబాటు బావుటా ఎగరవేస్తాడు. ఈ దేశంలో వంగేవాడికి వంగి సలాం చేసేవాడు పుడుతున్నాడు అని బానిసలుగా బ్రతికేవారిని ప్రశ్నిస్తారు. చెట్లను మునీశ్వరులతో పోలుస్తారు. సూర్యుడు భూమిని ప్రేమించినంతగా నిన్ను ప్రేమిస్తున్నాను. తన దేశాన్ని తన ప్రేయసిలో చూసుకుంటూ ఆమె అందించే ప్రేమతో ఈ శతాబ్దం విసిరే క్రూర సవాళ్లను ఎదుర్కొంటాను అని ముగిస్తారు. శ్రామికుని పట్ల, కర్షకుని పట్ల, సామాన్య మానవుని పట్ల ఇంత ప్రేమ ఆపేక్ష చూపించిన కవి మనం చూడలేదేమో. శ్రీశ్రీ మహాప్రస్థానం మానవ సంగీతాన్ని పలికిస్తే శేషేంద్ర నా దేశం నా ప్రజలు మనిషి గుండెలోని బడబాగ్నిని అగ్నిపర్వతంలా తుఫానులా విరుచుకుపడేలా చేస్తుంది. ఈ ధిక్కార ధోరణే ఆయనకు నోబెల్ బహుమతిని దూరం చేసిందేమో అనిపిస్తుంది. ఠాగూర్ గీతాంజలికి ఏమాత్రం తీసిపోని కావ్యం, నోబెల్ బహుమతికి అర్హమైన కావ్యం.